ఆత్మస్థుతి పరనింద అంటే వాళ్ళు వాళ్ళు పొగుడుకోవడం, మా అబ్బాయి గత ప్రభుత్వం అని చెప్పి మా మీద వచ్చి నిన్న నిందలు వేయడం. ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఇచ్చారు? గత ప్రభుత్వం మంచి చేసిన చెడ్డ చేసిన పక్క పెడితే నువ్వు ఉద్ధరిస్తావని కదా, మీరు ఉద్ధరిస్తారని కదా మీకు మీకు అధికారం ఇచ్చారు అని చూస్తే ఓ ఒక వంద సార్లు వచ్చి చంద్రబాబు నాయుడు గారి పేరు, ఒక డెబ్బై ఐదు ఎనభై సార్లు వచ్చి లోకేష్ గారి పేరు, ఒక యాభై సార్లు వచ్చి నరేంద్ర మోడీ గారి పేరు, ఒక ఇరవై సార్లు వచ్చి పవన్ కళ్యాణ్ గారి పేరు. ఇదే అసలే ఏ సెక్షన్ కూడా రైతాంగానికి సంబంధించి బడ్జెట్ లాస్ట్ ఇయర్ ఎన్ని సమస్యలు వచ్చాయి, ఎంత ఇబ్బందులు వచ్చాయండి రాష్ట్రంలో? ఏ ఒక్కదానికైతే మద్దతు ధర ఇచ్చిన నేపథ్యం ఉందండి? పొగాకు కానీ, కోకోకు కానీ, మిర్చికి కానీ, మామిడికి కానీ, జొన్నలకు కానీ, ఎక్కడైనా సరే మార్కెట్ ఇన్వెస్టింగ్ చేశారా? చేయలే. గొప్పగా చూపెడతారు, మేము వచ్చి నాలుగు వందల కోట్లతో చేసామని చెప్పి. అక్కడ ఎలాంటి వీధిలో రైతులు చెప్తారు? అంతా కూడా అంకెల గారడి, వాస్తవికత పూర్తిగా లేదు. ప్రభుత్వం బాధ్యత. రైతు రైతు వచ్చి ఒక పంట వేస్తే పంటను వచ్చి పర్వాలేదు, నాకు ఈ ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఒకవేళ.